ఫ్రెండ్స్ ఏం చేస్తారు, బాగున్నారా? నేనైతే చూసిర్రా ఈరోజు సండే మా ఇంట్లో స్పెషల్ చూసిర్రా ఏముందో? ఏం లేదు, పుదీనా తొక్కు, టమాటా, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్ని నూనెలో గోలిచ్చి నూరిన తొక్కు అన్నమాట. ఇదే సండే స్పెషల్. ఎందుకంటే తెలుసా, మా ఇంటి ఎదురుగా ఈరోజు దావత్ ఉంది, అందుకనే తొక్కు నూరిన. రాత్రికి మంచిగా ముక్క కక్కుంటుంది తినొచ్చని. ఇంకో విషయం తెలుసా, వంటనే చేద్దాం అనుకున్నా నేను. ఫస్ట్ ఏమన్నా వద్దు వంట, హ్యాపీగా పోయి దావత్లో తిందాం రాత్రికి, ఎందుకంటే పగలంతా ఉపాసం అనుకో, రాత్రికి గింత తినేటోళ్ళం గింత తింటామని చెప్పని మా మా వాళ్ళతో చెప్పిన. మా వాళ్ళు వద్దొద్దు మేము తినాల్సిందే, నేను ఆగలేను అన్నాడు మా ఆయన. సరే ఉండేది తీరా ఉండినాక వద్దొద్దు నేను తినను అంటున్నా, కానీ నేను వాడు తింటున్నా. కానీ అందుకే చూసిరా, ఒకటే ఒక గంట అన్నం పెట్టుకున్నా, తొక్కేసుకున్నా. ఇదైతే తింటా, ఎందుకంటే రాత్రికి ఇంకొకటి ఈ పుదీనా తొక్కు వల్ల బాగా ఆకలి ఇంకా జోరుదారుగా అవుతుంది అనమాట. అందుకనే తింటున్నా పుదీనా తొక్కు కలుపుకొని పసా పసా నమిలి తింటా అనమాట. రాత్రికి అడగ అడకు చిచి నమిలేటప్పుడు చూపిస్తా, నాకైతే నవ్వు వస్తుంది ఫ్రెండ్స్. రాత్రి దావత్ కోసం నిన్న రాత్రి నుంచి ఎదురు చూస్తున్నా, ఎప్పుడెప్పుడు రాత్రి అవుతుందా, ఎప్పుడెప్పుడు ముక్కలు తిందాం. మా ఆయన కూడా టైం చూసుకుంటా ఉన్నాడు గడికోసారి. ఈ కెమెరా పట్టుకున్నదైతే నా పెద్ద బిడ్డ అయితే అన్నమే వద్దు, రాత్రి ఇంకా జరుగుతుంది ఎక్కువ తినొచ్చు అని చెప్పి చూస్తుందన్నమాట. ఇక తొక్కు టేస్ట్ చేసి చెప్తా. బాగుంది, ఎంతైనా మటన్ చికెన్ లా ఉండదు కదా, బాగుంది మంచి, ఇంకా బాగా అరుగుతుంది. ఇంకేమైనా ఖాళీ కడుపు ఇంకెక్కువ ఖాళీ అవుతుంది అనమాట, ఇంకా బాగా ఆకలి అవుతుంది అనమాట. అందుకని ఒక్క ముద్ద తింటా. ఈ ట్రిక్ తెలియక మా వాళ్ళు ఎవ్వరు తింటలేరు, ఆ ట్రిక్ నాకు తెలిసి కాబట్టి. మా ఇంట్లో అయితే పుదీనా తొక్కు, మీ ఇంట్లో తింటారు, ఎందుకంటే రాత్రి దావత్ పోతాం కానీ ఉంటలే. అదే మీ ఇంట్లో అయితే చేపలా మటనా, ఎందుకంటే కోడి కూర తినొద్దు అంటారు కదా, అంత వైరస్ వస్తుందంట కదా, అందుకే అంటున్నా. బాగుంది కదా తొక్కు ఏదో నూరింది, మంచిగా ఉంది. అందరం ఎదురు చూస్తున్నాం ఎప్పుడు రాత్రి అవుతుందా అని. రాత్రి ఒకవేళ దావత్ పోయి తినేటప్పుడు అయితే తీస్తా, వీడియో ట్రై చేస్తా, సరేనా? అప్పుడు చూపిస్తే ఏమేమి పెట్టిర్రో వాళ్ళు. Bye bye.
ఖతం.
అయ్యయ్యో మెల్లగా చలో
ఈ పొట్టి తేడకపోతుంది. పొట్టి.
చలో చలో నడు.
అయితే.
మటన్ ఇట్రా.
ఇక్కడ ఉండే
అది
దీన్ని కట్ చేసి
ये ये सब लेके तू
నా పేరు. అరే చక్కని కాడు
కాళ్ళు దగ్గర పెట్టుకోగలయా? మర్చిపోతావు.
దాంతో కాదు, దీంతో.
తిను కన్నయ్య తిను. Mutton, chicken fry, chicken curry, ఇంకా పప్పు కూడా చేసిర్రు, బగారన్నం. ఫ్రెండ్స్ చూసిర్రా, chicken fry, chicken curry, mutton curry, బగారన్నం. పొద్దున్నుంచి మనం ఎదురు చూసినాం కదా, ఆకలి ఆకలి అవుతుంది. తిందాం, టేస్ట్ ఎట్లుందో. బాగుంది. ఇద్దరు ముక్కలు కూడా చూపి.
ఏం ముక్క అది?
చికెన్
చికెన్ అన్నది చూపి.
అన్నదంట చూపి.
చికెన్ ఇది చూపి అమ్మ చికెన్.
గేట్ ఎదురు ఫంక్షన్ కాబట్టి ఇంట్లో వచ్చి తింటున్నా ప్రశాంతంగా. బాగుంది.
నాకేమో యమ్మీ యమ్మీ అంటున్నాను, యమ్మీ యమ్మీ.
ఉంది.
చెక్క ఇది కావాలా?
ఎట్లా తింటున్నావో చూస్తున్నావా?
రేపు ఇది కావాలా?
తిన్నాను.
క్యారెట్.
తిను కన్నయ్య, వాసన చూసి మంచిగా ఉంది.
బాగుంది, వంటలు బాగున్నాయి.
అమ్మ నిమ్మకాయ, నిమ్మకాయ. ఇవన్నీ తిక్కరా ఉంది కదా, తిక్కరా నేను ఇవన్నీ కావాలి తిక్కలు.
తిను.
ఇది తినక తిక్క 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 తిక్క
ఏ చికెనా?
ఇది కూడా తిక్క తిక్క నా చూపివా?
ఏది కూడా చెప్పారా?
బాయ్ బాయ్, మళ్ళీ వీడియోలు మళ్ళీ కలుద్దాం.